మన్యసే యది తచ్చక్యం మయా ద్రష్టుమితి ప్రభో యోగేశ్వర తతో మే త్వం దర్శయాత్మానమవ్యయం. కానీ ఓ నారాయణ, ఈ విషయమున నాకొక సంశయము కలదు. మీ విశ్వరూపమును దర్శించు యోగ్యత నా యందున్నదో లేదో నాకే బోధపడుటలేదు. ఓ దేవా, మీరు నన్ను నీకీ విషయమేలా బోధపడుటలేదు అనుచో మిమ్ము ఎవడైనా రోగి తన రోగ నిర్ణయమును తాను చేసుకొనగలడా అని అడుగుదును. అంతేకాక నాకీ విషయమునడగల ప్రబలమగు వాంఛ వలన నాలో ఈ కోరికలకు తగిన యోగ్యత కలదా లేదా ఎనడి సంగతి కూడా పూర్తిగా మర్చిపోతిని. దప్పిగొనియున్నవాని ముందు సముద్రమును తీసుకువచ్చి పెట్టినప్పటికీ అతడు చాలును అని చెప్పనటులా ఈ గాఢ వాంఛ మూలమున నన్ను నేను సంభాళించుకొనజాలకున్నాను. బిడ్డని ఎందుగల యోగ్యతను తల్లి మాత్రమే తెలుసుకొనగలుగునటులా ఓ జగదీశ, మీరే నా యోగ్యతను గురించి యోచించి నాకు మీ విశ్వరూప దర్శనము నొనర్పుడు. ఓ దేవా, తామీ మాత్రపు అనుగ్రహమును తప్పక చూపుడు. అటుల కానిచో నీ కోరిక నెరవేరజాలదు అని చెప్పివేయుడు. చెవిటివాని ముందు వ్యర్థముగా పంచమస్వరమును ఆలపించుచో అందువలన అతనికేమి సుఖము కలుగగలదు? కేవలము చాతకపక్షి దప్పికను తీర్చు నెపముననే మేఘములు ప్రపంచమునకంతటికిని చాలినంతగా వర్షించుటలేదా? ఆ వర్షము కూడా ఏ రాతిబండపైననో అగుచో అది వ్యర్థముగానే పోవును. చంద్రుడు కేవలము చకోరమునకు కావలసినంత వరకు మాత్రమే తన చంద్రికలను విస్తరింపచేసి మిగతా ప్రపంచమునంతను వంచించునా? లేదు. కానీ కనులు లేని వానికి చంద్రుని ప్రకాశము వ్యర్థమే అగును. అందుచే మీరు నాకు విశ్వరూపమును చూపెదరని పూర్తిగా నమ్మకము కలదు. ఏలనన జ్ఞానులకు అజ్ఞానులకు అందరికును మీ స్వరూపం ఎల్లప్పుడూ అద్భుతము మరియు అలౌకికమునై ఉన్నది. మీ ఔదార్యము అతి విలక్షణమైనది, స్వయం సిద్ధము, అనిర్బంధమైనది అయ్యున్నది. తాము దానమిచ్చినప్పుడు యోగ్యతాయోగ్యతలను ఏ మాత్రమూ గణించరు. మోక్షము వంటి పవిత్ర వస్తువును కూడా మీరు మీ బద్ద విరోధులకు కూడా ఇచ్చివేసితిరి.
వాస్తవమునకు మోక్షము సంపాదించుటెంత కఠినము! కానీ అది కూడా మీ పాదములనంటిపట్టియే ఉండి మీరెచటకు పంపినా అచటకు పోవును. విషయుక్తమైన పాలిచ్చి మిమ్ము చంపుటకై వచ్చిన పూతని అనడి రక్కసికి కూడా మీరు సనక సనత్కుమారాదులకు వలనే సాయుజ్య ముక్తి నొసంగితిరి. అంతేకాదు, రాజసూయయాగ సమయమున త్రిభువనములందలి సభాసదుల ఎదుటను పెక్కు విధముల మిమ్ము నిందించి మీకు అప్రతిష్ఠ కలిగించిన మహాదుష్టుడు అపరాధియు అగు శిశుపాలుని కూడా ఓ గోపాలకృష్ణ మీ ఆత్మస్వరూపమునందు ఐక్యమునర్చుకొంటిరి. ఉత్తానపాద రాకుమారుడగు ధ్రువునకు ధ్రువ పదవి అనగా అక్షయ పదవి కావలననిడి కోరిక కలదా? అతడు కేవలము తన తండ్రి ఒడియందు కూర్చుని యోగ్యతను సంపాదించుటకు మాత్రమే వనమునకేగెను. కానీ మీరు స్వయముగా అతనికి ధ్రువపదమునిచ్చి సూర్యచంద్రుల కంటే శ్రేష్ఠునిగా ఉనర్చితిరి. ఈ విధముగా దుఃఖముచే పీడింపబడుచున్న వారికి వెనుక ముందులు ఆలోచించకనే ఔదార్యముతో కృపాదానమునర్చిడి వారు మీరొక్కరే. అజామీళుడు కేవలము తన మమకారము వలన నారాయణుడు అనడి తన కుమారుని పిలచెను. కాని అతడు నారాయణ నామోచ్చారణ చేసిన కారణమున అతని పాపములను కూడా యోచించకుండా మీరాతనికి ముక్తినిచ్చితిరి. మీ వక్షస్థలముపై కాలితో తన్నిన భృగు మహర్షి యొక్క పాదచిహ్నమును ఇప్పటి వరకు మీరు అలంకారముగా ధరించుచున్నారు. మీ శత్రువగు శంఖాసురుని శరీరమగు శంఖమును మీరు మీ చేత ఆదరముతో ధరించియున్నారు. ఈ విధమున మీరు అపకారికి కూడా ఉపకారమునర్తురు, అయోగ్యుని పట్ల కూడా ఔదార్యమును చూపెదరు. మీరు ముందుగా బలిచక్రవర్తిని దానమడిగి అందుకు మారుగా మీరాతని ద్వారపాలకులైతిరి. ఎన్నడునూ మిమ్ము భజించని, ఎన్నడునూ మీ పేరైనా వినని వేశ్యకు కూడా కేవలము నామోచ్చారణమునర్చినంత మాత్రముననే వైకుంఠ సౌఖ్యము లభించునట్లు చేసితిరి. ఈ విధమున ఏదో నెపము కల్పించి మీరు కోరిక వలననే బలవంతముగా ముక్తిపద దానమును అనేకులకు అంటగట్టెదరు. అట్టి పరిస్థితులలో ఇంతటి ఉదారులకు మీరు నా పట్ల మీ ఔదార్యమును విడిచి మరొక విధమున ఎటుల ప్రవర్తించెదరు? తన పాల ప్రభావముననే జగత్తునందలి కష్టములనన్నింటినీ లేకుండా చేయు శక్తిగల కామధేనువు యొక్క బిడ్డ ఎన్నడైనా ఆకలితో ఉండవలసి వచ్చునా?
ఇందుచే నేను కోరిన కోరికను ఓ దేవా మీరు అవశ్యము నెరవేర్చెదరు. కానీ ముందు నాలో మీ విశ్వరూపమును చూచు యోగ్యతను కలుగచేయుడు. నా కనులలో మీ విశ్వరూపమును చూచు సామర్థ్యమున్నదని మీరు తలంచుచో మీరు నా కోరికను నెరవేర్చుడు. అర్జునుడు ఈ రీతిని ప్రార్థించిన పిమ్మట షడ్గుణైశ్వర్య సంపన్నుడగు శ్రీకృష్ణుడు ధైర్యముతో ఉండజాలకపోయెను. శ్రీకృష్ణుడు దయ ఎనడి అమృతముతో నిండియున్న మేఘము మరియు అర్జునుడు సమీపించిన వర్షాకాలము అన్నట్టులుండిరి. లేదా శ్రీకృష్ణుని కోకిల అన్నచో అర్జునుని వసంత ఋతువుగా పోల్చనగును. లేదా పున్నమి నాటి నిండు చంద్రుని పూర్తి ప్రకాశము గల బింబమును చూడగనే క్షీరసాగరము ఆవేశముతో నిండి పొంగులు పెట్టు రీతిని శ్రీకృష్ణుడు కూడా మిక్కుటమగు ప్రేమతో నిండియున్నవాడే ఉల్లాసమును పొందెను. ఆ పైని చిత్ర ప్రసన్నావేశములో దయామయుడగు శ్రీకృష్ణుడు గంభీర స్వరముతో ఇటుల చెప్పెను: ఓ అర్జున, అసంఖ్యాకము అపారము అగు నా స్వరూపము ఇదిగో చూడుము. అర్జునుడు శ్రీకృష్ణుని విశ్వరూపమునొక్కదానిని మాత్రమే చూడనభిలషించుచుండెను. కానీ శ్రీకృష్ణుడు తన ఈ విశ్వరూపమున సమస్త విశ్వమును చూపించెను. సమర్థుడగు దేవుని ఔదార్యము అపరిమితమే. ఎవరైనా ఈ కోరికను కోరుటకు మాత్రము సంసిద్ధుడై ఉండవలెను. అంతే, అతడా యాచకునకు అడిగిన దానికంటే కూడా కొన్ని వేల రెట్లు ఎక్కువగా ఇచ్చును. ఏ గుప్త రహస్య దర్శనమును భగవానుడు శేషనాగుని ద్విసహస్ర నేత్రములకు కూడా కలుగనివ్వలేదో, ఏ గుప్త రహస్యమును అతడు వేదములకు కూడా వెల్లడి చేయలేదో, దేని జాడ లక్ష్మీదేవికి కూడా భగవానుడు తెలియనివ్వలేదో, ఆ రహస్యమునే నేడు శ్రీకృష్ణుడు పెక్కు విధముల వెల్లడించి మహాభాగ్యవంతుడగు అర్జునునకు తన విశ్వరూప దర్శనమును కలుగజేసెను. మేల్కొనియున్న పురుషుడు స్వప్నావస్థ పొందినవాడై ఆ స్వప్నమునందే ఉండు రీతిని శ్రీకృష్ణుడు కూడా ఇప్పుడు అనంత బ్రహ్మాండముగా అయ్యెను. అతడు తన కృష్ణరూపమును పూర్తిగా అంతమొందించి మాయాదృష్టి యొక్క తెరను తొలగించి తన యోగమునంతను పూర్తిగా స్పష్టము బహిరంగము ఉనర్చెను. అప్పుడు శ్రీకృష్ణుని మనమునందు అర్జునుని యందు నా ఈ రూపమును చూచు యోగ్యత ఉన్నదా లేదా అనెడి తలంపే లేకుండెను. అతడు ప్రేమ విహ్వలుడై, ఇదిగో విశ్వరూపమును చూడుము అనెను.